ఐదు పూజలు చెప్పారండి. ఈ ఐదు పూజలు శివాలయంలో చేసిన వాడికి జీవితంలో తిరుగుండదట. ఇక వాడికి పునర్జన్మ కూడా ఉండదని చెప్పారు. అందులో మొట్టమొదటిది ఆవాహన. శివుడి దగ్గరికి వెళ్ళగానే ఇలా రెండు చేతులు పెట్టి ఆవాహయామి అనండి. ఇది మొదటిది, మొదటి పూజ. రెండవది ఏమిటి? ధ్యానం. శివుడికి సంబంధించిన ఏదో ఒక శ్లోకం భక్తితో చదవండి. మీరు ఏ ఆలయానికి వెడితే ఆలయంలో ఉన్నటువంటి దేవుణ్ణి స్తోత్రం చెయ్యండి. స్తోత్రం చాలా గొప్పది. దీనికి ధ్యానము అని పేరు అనమాట. భగవంతుణ్ణి వర్ణించేటటువంటి కవిత్వమునకు ధ్యానము అని పేరు. ఆ ధ్యాన శ్లోకాలు చాలా గొప్ప ఉన్నాయి. అందులో ముఖ్యంగా శివుడికి వందే శంభు ఉమాపతి అనే ఒక శ్లోకం ఉంది, చాలా ఇష్టం తెలిసిన. ఇలా ధ్యానం చేయండి గుళ్ళోకి వెళ్ళి. వెంటనే దానివల్ల ఈ జన్మలో కావలసిన భుక్తి లభిస్తుంది. ఇంకా మూడవది ధూపం. ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉపచారములలో మూడవది ధూపం. ధూపం బాగా ఇస్తే శివుడికి బాగా సాంబ్రాణి వెలిగించి, లేక అగరత్తులు వెలిగించి, ధూపు స్టిక్కులు వెలిగించి పొగ పెడితే వద్దంటే డబ్బు వస్తుంది. ఇంకా దీపం, దీపం వెలిగిస్తే జ్ఞానం కలుగుతుంది. ప్రదక్షిణ మహాపాపాలు తొలగిస్తుంది.